హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో schooluniform ఫ్రాక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఫోల్డింగ్స్ అన్నవి నాకు ఆపోజిట్ సైడు, అలాగే ఓపెనింగ్స్ అన్నవి నా వైపుగా ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను, హెచ్చు తగ్గు లైన్ లేకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నా ఓపెనింగ్స్ అన్నవి నా వైపుగా పెట్టాను కదా, అక్కడ ఒక 1 ఇంచ్కి అన్నది మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇదైతే బ్యాక్ పార్ట్. సో ఇక్కడ నాకు డ్రెస్లోని ఆ ఫ్రాక్లో బాడీ పార్ట్ ఏమో 10 ఇంచెస్ అనేది వచ్చిందనమాట. సో 10 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసి 11 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అదే మార్కింగ్ అటువైపు కూడా మార్కింగ్ చేసి స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనం ఈ ఫ్రాక్ యొక్క వెనకతల జిప్ ఉంది కదా, అది క్లోజ్ చేసి ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం నెక్ అదేవిధంగా షోల్డర్ కూడా చెకింగ్ చేసుకుందాం. సో ఇక్కడ నాకు 11 ఇంచెస్ అనేది వచ్చిందనమాట మొత్తం. సో 11 ఇంచెస్కి ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం కలిపితే 12 ఇంచెస్ అన్నది అవుతుంది. 12 ఇంచెస్లో హాఫ్ 6 ఇంచెస్ అనమాట. సో నేను ఇక్కడ 6 ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే పెట్టాను అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా నేను షోల్డర్ దగ్గర నుండి చెక్ చేస్తున్నాను. సారీ, ఇది నెక్ డౌన్ అనమాట. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ చూసాను, 4 ఇంచెస్ అయితే వచ్చింది. మనం బ్యాక్ నెక్ కూడా 4 ఇంచెస్ అన్నది పెట్టుకోవచ్చు. అందుకోసమని నేను ఇక్కడ ఇలా మార్కింగ్ చేశాను. కానీ అక్కడ బ్యాక్ నెక్లో ఏంటంటే 2 ఇంచెస్ అన్నది ఉంది. సో తర్వాత నేను చేంజ్ చేసేస్తాను 2 ఇంచెస్కి. ఇక్కడ ఆర్మ్ డౌన్ అన్నది కూడా ఒకసారి చెకింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. సో చూడండి, నాకు ఇక్కడ 5 ఇంచెస్ అలా వచ్చింది. సో 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఇటు సైడ్ కుట్టు నుండి అటువైపు కుట్టు వరకు లూజ్ అన్నది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 15 ఇంచీలు అయితే వచ్చిందనమాట. 15 ఇంచీల్లో ఇది డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే రెండు మడతల మీద ఉంది కదా, మడత మీద ఉంది కదా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది మనకి. అందుకనే 15లో సగం 7.5. సో 7.5కి ఒక మార్కింగ్, అదేవిధంగా ఫ్రంట్ డాట్స్ కోసం ఒక మార్కింగ్, సైడ్ జాయింట్ కోసం ఒక మార్కింగ్, మొత్తం మీద ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని సైడ్న అయితే లైన్స్ అన్నది డ్రా చేశాను అనమాట. ఇప్పుడు స్కేల్తో ఈ విధంగా రౌండ్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను ఆర్మ్ లూజ్ అవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అనేసి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. నేను ఇక్కడ నెక్ అన్నది కటింగ్ చేయను అనమాట, మిగతాదంతా కట్ చేస్తాను కానీ నెక్ అయితే కటింగ్ చేయను. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి బ్యాక్ నెక్ పెట్టి చూద్దాం. ఇక్కడ నాకు 2 ఇంచెస్ వరకు ఉందన్నమాట డీప్. సో 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసి ఉంచుతున్నాను. సో ఇదైతే ఇప్పుడు సైడ్కి తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం కోసం నేను ఆల్రెడీ ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేశాను కదా, అక్కడ సైడ్ని అయితే 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఉంచాను కదా, 1 ఇంచ్ కూడా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఊక్సుల కోసం కాజా కోసం పెట్టాం కదా, ఆ మార్కింగ్ని లోపలిగా ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపించే విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మార్కింగ్ చేసి మార్కింగ్ మీదుగా అయినా కటింగ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా క్లాత్ పెట్టి క్లాత్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను అనమాట. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న మార్కింగ్స్ అయితే నెక్ దగ్గరవి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత సో ఇక్కడ 4 ఇంచెస్ డీప్ అన్నది పెట్టాను. ఇలా పెట్టి ఇప్పుడు సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా తీసిన తర్వాత ఈ షేప్ అన్నది కటింగ్ చేసేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు నేను ఇందాక చూసారు కదా, నేను 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అన్నది చేశాను బ్యాక్ పార్ట్లో. ఒకసారి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా ఉందో లేదో అనేసి. సో మార్కింగ్ చేసి ఇలా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసి రౌండ్ షేప్ అన్నది ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఎలా అయితే రౌండ్ షేప్ ఇచ్చానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఊక్సుల పట్టీ కోసం అదేవిధంగా కాజా పట్టీ కోసం పెట్టాను కదా, అక్కడ నేను జిప్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక చిన్న టక్ అన్నది ఇస్తున్నాను అనమాట. ఇలా ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న క్లాత్ అన్నది కట్ చేసి సైడ్ నుంచేస్తున్నాను. ఎందుకంటే కాలర్కి, షర్ట్ యొక్క కాలర్కి మనం ఈ స్కర్ట్ పీస్ అన్నదే వెయ్యాలన్నమాట. అందుకోసమని అది సైడ్ నుంచేస్తున్నాను. ఇప్పుడు స్కర్ట్ని అయితే కటింగ్ చేసుకుందాం. స్కర్ట్ కటింగ్ చేయడం కోసం చూడండి, కిందన ఫ్రాక్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఆ హైట్ బట్టి మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో వీళ్ళు స్కర్ట్కి కూడా మనకి ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ అలా పెంచమన్నారు. చూద్దాం.
2 ఇంచెస్ అయితే కుదరదులేండి, ఎందుకంటే మనకి ఇంకా స్ట్రైట్ పీస్లు అవన్నీ కావాలి కదా, క్లాత్ సరిపోకపోవచ్చు. అలాగే కిందన మనం ఒక 3 ఇంచెస్ అయినా ఫోల్డింగ్ కోసం ఉంచుకోవాలి కదా, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసి నేను స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కటింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. సో ఇలా కటింగ్ చేస్తాను కదా, ఇప్పుడైతే కిందన ఒక 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రాక్ హైట్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ పెట్టేసుకోవడమే. ఇలా 3 ఇంచెస్ ఉంచిన తర్వాత ఇక్కడ నాకు 19 ఇంచెస్ అయితే వచ్చాయి అన్నమాట. సో నేను ఇక్కడ 22 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. కిందన పైన ఒక 1 ఇంచ్ ఖర్చుకుపోయినా ఎక్స్ట్రా 2 ఇంచెస్ హైట్ పెట్టమన్నారు కాబట్టి సరిపోతుంది. సో ఇదనమాట. ఇక్కడ ఇలా కట్ చేసుకుంటే కింద పార్ట్ కూడా కటింగ్ అయిపోయినట్లే. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా కింద స్కర్ట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేస్తాం. దీనికైతే హ్యాండ్స్ ఉండవు. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.